మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీ నెరవేరుస్తామని వైసీపీ నేతలు అన్నారు. చెప్పింది మాత్రమే చేస్తామని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. చంద్రబాబు మాదిరిగా మోసం చేయబోమన్నారు. ఎన్నికలు వచ్చాయని ఇష్టమొచ్చిన హామీలు ఇవ్వలేదన్నారు పేర్ని నాని. ఇలా కూటమి నేతలు చెప్పగలరా అని సవాల్ విసిరారు. అన్ని వర్గాలకు మేలు జరిగేలా manifesto ఉందన్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. జగన్ పైన మంత్రి కొట్టు సత్యనారాయణ, స్పీకర్ తమ్మినేని ప్రశంసలు కురిపించారు.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు లాగా చెప్పింది ఒకటి చేసింది ఒకటి కాకుండా మాయా మోసం దగా లేకుండా నిక్కచ్చిగా ఖచ్చితంగా ఏదైతే చేస్తామని చెప్పారో ఈ manifesto లో అవే కార్యక్రమాలను ప్రత్యేకమైన దృష్టిని పెట్టి డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా మధ్యవర్తులు దళారులు ఎవరు లేకుండా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానికానికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు ప్రకటించిన manifesto ఇవాళ అబద్ధాలు చెప్పి చేయలేని కూడా చేస్తానని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎన్నైనా హామీలు ఇస్తారు. కానీ ఇది అమలు అమలు అయితే కదా. అది గతంలో ఇచ్చిన హామీలు ఆరు వందల యాభై హామీలు ఇచ్చి ఏది అమలు చేశారు? ఏది అమలు చేయలేదు. మరి ఇవాళ అటువంటి పరిస్థితి నుంచి అటువంటి వ్యక్తి అబద్ధాల కోరైన దగా కోరైన చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చినా, సూపర్ సిక్స్ అన్నా లేకపోతే ఇంకేం చెప్పినా అతని మాటలు నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చా చెప్పాడంటే చేస్తాడంతే అన్న భావన ఇవాళ రాష్ట్ర ప్రజల్లో ఉంది.
ఇది అర్థవంతమైనటువంటి మీనింగ్ఫుల్ మీనింగ్ఫుల్గా ఉంది. ఇది ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయన ఆయన ఇప్పుడు అంతే, లాస్ట్ టైం నవరత్నాలు అని చెప్పి ముప్పై ఏడు చేశారు. D B T, non D B T, non D B T ఒక ఏడు, డీబీటీ ముప్పై. సో that దానివల్ల డీబీటీ అంటే డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలో ఉంటుంది. అవన్నీ కొనసాగుతాయి. ఇంక ఇందులో కొన్ని ఎక్కువగా పెంచుకుంటూ వెళ్ళారు, అందులో కొన్ని ఎక్కువగా పెంచుకుంటూ వెళ్ళారు. ఈ ఈ manifesto చూసిన తర్వాత మనకేమనిపిస్తుందంటే that is Jaganmohan Reddy అని చెప్పి. ఎందుకంటే ఒక మాటిచ్చి మాట అంటే ఖచ్చితంగా నిలబడతాడు అన్నటువంటి వాస్తవానికి దగ్గరలో ఉన్నటువంటి manifesto.
YS Jaganmohan Reddy guarantee ఐదు పదుల ఐదు పదుల వయసున్న ఐదు ఐదు అడుగుల పది అంగుళాలు ఉన్నటువంటి ఒక తిరిగాడేటువంటి నమ్మకం, నడిచే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారిని కూడా చూసాం, జనసేన పార్టీని చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా భారతీయ జనతా పార్టీని చూసాం. ఈ మూడు పార్టీలు ఎవరయ్యా అంటే వీరు తిరిగాడేటువంటి ముగ్గురు కలిసి కూటమిగా తిరిగేటువంటి ఒక దగా, దగాకి ప్రతిరూపమే, మోసానికి ప్రతిరూపమే వాళ్ళ ముగ్గురు అయితే ఇవాళ ఐదు పదుల తిరిగాడేటువంటి నమ్మకం ఉన్న కుర్రాడు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమికి ఛాలెంజ్ చేస్తున్నాం, నువ్వేదైతే మోసపు మాట నాలుగు వేల రూపాయలు అని చెప్పావో, ఇవాళ నమ్మకం అనేటువంటి ఐదు పదుల కుర్రాడు ఇవాళ రాష్ట్ర ప్రజల యొక్క నమ్మకం. అతను చెప్పాడు మాట. ఇలా ప్రతిదీ తను ఏమి చెప్పదలుచుకున్నాడో, ఏ తారీఖున ఇవ్వదలుచుకున్నాడో దమ్ముగా నిజాయితీగా నన్ను నమ్మండి.